అందరికీ నమస్కారం. మరి కేంద్రంలోని bjp నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్ మరోమారు బడ్జెట్ ప్రవేశపెట్టేందుకు సిద్ధమవుతోంది. గతంలో 2014, 2019లో రెండు మార్లు కంటిన్యూస్గా మరి modi నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టడాన్ని మనం చూసాము. ఈసారి కూడా మూడోసారి ముచ్చటగా మరి ప్రధానమంత్రిగా NARENDRA MODI, ఆర్థిక మంత్రిగా నిర్మలా సీతారామన్ అలాగే కొనసాగుతున్నారు. కాకపోతే రాజకీయ పరిణామాలు అనేక మార్పులు చేర్పులు చోటు చేసుకున్న నేపథ్యంలో వారికి బడ్జెట్లో ఏమాత్రం స్వేచ్ఛ ఉందన్నది చర్చ జరుగుతోంది దేశవ్యాప్తంగా. ప్రధానంగా గతంలో రెండు మార్లు కూడా bjpకి సంపూర్ణమైన మద్దతు రావడంతో వాళ్ళు అనేక విషయాల్లో సొంతంగా నిర్ణయాలు తీసుకోవడం, ఇతర పక్షాలు భాగస్వాములుగా ఉన్నప్పటికీ కూడా వారెవరూ కూడా ఇన్ఫ్లుయెన్స్ చేసేటువంటి పరిస్థితి లేకుండే కేంద్ర ప్రభుత్వం పైన. ప్రస్తుతం మరి పరిస్థితుల్లో చాలా స్పష్టమైన మార్పు కనబడుతూ ఉంది. ప్రధానంగా దానికి కారణం అందరికీ తెలిసిందే. bjpకి అవసరమైనటువంటి మార్క్ 272 సీట్లకు పైన రావాల్సి ఉంది, రాలేదు. మరి ఇతర భాగస్వామ్య పక్షాలపై ఆధారపడి సంకీర్ణ ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి modi ఈసారి బడ్జెట్లో ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారన్నది సర్వత్రా ఆసక్తి, చర్చ రెండు సాగుతున్నాయి. ప్రధానంగా బీహార్ నుంచి నితీష్ కుమార్, ఆంధ్రప్రదేశ్ నుంచి chandrababu గట్టిగా తమ రాష్ట్రాలకు ప్రత్యేక ప్యాకేజీల గురించి పట్టుబడుతున్నట్టు అనేక వార్తలు వస్తున్నాయి. మరి వీరిద్దరూ చూసినట్టయితే ఎన్డీఏ సర్కారులో ప్రధాన భాగస్వాములుగా ఉన్నారు. వారి సంఖ్యాబలం ఆధారంగా చూసుకున్నట్టయితే bjp తర్వాత ఎన్డీఏలో టీడీపీ అతిపెద్ద పార్టీగా ఉంది. ఆ తర్వాత నితీష్ నేతృత్వంలోని పార్టీ కొనసాగుతుంది. మరి వీరి మాట కాదనలేని పరిస్థితి కూడా కేంద్ర ప్రభుత్వానికి కనిపిస్తూ ఉంది. అలాగని చెప్పేసి వాళ్ళ అలవిగాని కోరికలు తీర్చే పరిస్థితి కూడా కనిపిస్తలేదు. మరి ఇలాంటి పరిస్థితుల్లో ఎలా ముందుకు సాగుతారన్నది సహజంగానే కొంత ఆసక్తిగా ఉంటుంది. అమరావతి ప్రాజెక్టు కోసం, పోలవరం ప్రాజెక్టు కోసం 1,00,000 కోట్ల డిమాండ్ను ప్రధానమంత్రి ఇటు ఆర్థిక మంత్రి ముందర పెట్టినట్టు chandrababu మరి తెలుస్తూ ఉంది. ప్రత్యేక ప్యాకేజీ కోసం నితీష్ కుమార్ బీహార్ నుంచి 50,000 కోట్ల రూపాయల డిమాండ్ పెట్టినట్టు తెలుస్తూ ఉంది. ఏ బిజినెస్ వార్తల్లో చూసినా కూడా ఇదే వార్తలు మరి వస్తూ ఉన్నాయి. మరి ఇప్పుడు కత్తి మీద సాములాగా కేంద్ర ప్రభుత్వానికి మారింది ఈ ప్రస్తుత బడ్జెట్. మరి గతంలో కొంచెం రాజకీయ పరంగా చూసినట్టయితే అటు నితీష్ కుమార్ అయినా ఇటు chandrababu అయినా ఒకానొక దశలో congressతో ఉన్న వాళ్ళే వాళ్ళు, congress నేతృత్వంలోని యూపీఏ పక్షంలో భాగంగా ఉన్నవాళ్ళు. మరి ఇప్పుడు ప్రస్తుతం ఎన్డీఏలో ఉన్నారు. ఒకవేళ వీళ్ళ డిమాండ్ని నెరవేర్చలేని పరిస్థితి ఉంటే మరీ congress సైడ్ వైపు చూస్తారేమన్న భయం సహజంగానే bjp నేతృత్వంలోని ఎన్డీఏ సర్కార్కు, bjp పెద్దలకు, ప్రధానమంత్రి modi కూడా ఉండకపోదు. మరి ఇటువంటి పరిస్థితుల్లో వీళ్లను ఒక్కరినే మరి సంతృప్తిపరిచే దిశగా మరి బడ్జెట్లో కేటాయింపులు జరిపితే మిగతా రాష్ట్రాల నుంచి సహజంగానే తీవ్రమైన ఒత్తిళ్లు, విమర్శలు, ఆరోపణలు వచ్చే అవకాశం ఉంది. మరి ఎలాంటి నిర్ణయంతో, చాకచక్యంతో వ్యవహరిస్తారు ప్రధానమంత్రి అనేది ఎదురు చూస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు ప్రస్తుత congress నాయకులు కూడా కేంద్రంలో అధిష్టానంలో ఉన్నటువంటి ముఖ్యమైన నాయకులు ఖర్గేతో సహా అనేక మంది నాయకులు, కొంతమంది ఎన్డీఏ పక్షంలో ఉన్నటువంటి భాగస్వాముల్ని తమ వైపు తిప్పుకుంటాం, వారు మాకు తమ పాత మిత్రులే అన్న విషయాన్ని గుర్తు చేస్తూ మరి ఈ ప్రభుత్వాన్ని కూలగొడతాం, ఎక్కువ రోజులు ఇది కొనసాగదు ఎన్డీఏ సర్కార్ అనే మాట కూడా చెప్తా ఉన్నారు. బహుశా పరోక్షంగా వాళ్ళు ఇటు టీడీపీ chandrababu, అటు బీహార్ నుంచి నితీష్ కుమార్లను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నట్టు కూడా కనిపిస్తూ ఉంది. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని ముందుకు సాగాల్సిన పరిస్థితి కనబడుతుంది. మరి అక్కడ కేంద్రంలో ఉన్నది గుజరాతీ నేతలు. మరి ఎప్పటిలాగే పిడికెడు మట్టి చెంబడి నీళ్ళతో సరిపెడతారా, లేకుంటే వీళ్ళ ఆశలు ఎంతవరకు నెరవేరుస్తారు, రాజకీయంగా మనుగడ కోసం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారు అనేది వేచి చూడాల్సి ఉంది. నమస్కారం.